Welcome to Suman T V. Alcohol, చాలామంది ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళ అనారోగ్య సమస్యల వల్ల లేదా ఇతరత్ర కారణాల వల్ల మానేయాలనుకుంటూ ఉంటారు. సో ఆల్కహాల్ అనేది ఒకటేసారి మానేస్తే మెదడు మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ Dr Ranghanadam గారు from Aster Prime Hospital, Ameerpet. Doctor గారు నమస్తే అండి.
నమస్కారం.
డాక్టర్ గారు, ఈ మెదడుకు సంబంధించి ఏదైనా మాట్లాడితే ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఏమైనా చాలా క్లియర్గా చెప్తారు మీరు, ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ల అనుభవం మీది. ఎస్, అయితే ఎక్కువగా పేషెంట్స్ కూడా వీళ్ళే వస్తూ ఉంటారు మీ దగ్గరికి, మేము మద్యం మానేసాము, మా మెదడులో ఏదో జరుగుతుంది, మేము మునుపట్లాగా ఉండలేకపోతున్నామని. అసలు ఏంటి ఆల్కహాల్, మెదడు మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, ఒకటేసారి మానేస్తే ఏం జరుగుతుంది?
ఇది మద్యం అన్నది తరతరాలుగా భారతదేశంలో వాడుతూనే ఉన్నారు, అన్ని దేశాల్లో వాడుతూనే ఉన్నారు. మన దేశంలో అసలు నమ్మండి, రెండు వేల ఇరవై మూడులో నాలుగు వందల పద్నాలుగు బిలియన్ల అమ్మకం అయిందట. వచ్చే ఇంకా గత కొన్ని తొమ్మిది పది సంవత్సరాల్లో దాని సంఖ్య ఎనిమిది వందల పద్నాలుగు బిలియన్లు పెరుగుతుందట. మనం కొన్ని తెలంగాణ రాష్ట్రంకి వద్దాం. కొత్త సంవత్సరంలో ఏడు వందల కోట్లు అమ్ముడైంది.
అవును,
ఒక్క ముప్పై తారీఖు నాడే మూడు వందల కోట్లు అయినాయి చేశాం మనం.
వీడియో చేసినట్లున్నాం కదా డాక్టర్ గారు.
అంటే అర్థం ఏంటంటే ఇంత వాడకం ఒకటి ఉంది. అదే కాకుండా ప్రజల్లో ఒక ఆలోచన కూడా ఉంది, బీర్ అంటే ఏముంది, మామూలు మంచిది, Barley water.
Barley water.
స్త్రీలకి జిన్ అన్నది ఏముంది, అందరు స్త్రీలు సేవిస్తారు, ఇలాంటి కొన్ని అభిప్రాయాలు ఉన్నాయి. అయితే అందరూ గ్రహించాల్సింది ఏంటంటే బీరు కానీ జిన్ను కానీ దేంట్లో కూడా ఆల్కహాల్ ఉంటుంది. ఆల్కహాల్ అనేది దాని ప్రభావం ఎక్కువ రోజులు అలా సేవిస్తూ ఉంటే దాని ఇబ్బందులు ఉంటూనే ఉంటాయి.
ఓకే.
ఎవరు కూడా దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు అని అనుకోని ఆలోచన సరైనది కాదు. అంటే మద్యం సేవించే వారందరూ తప్పుడు పని చేస్తున్నారని చెప్పకపోయినా డెఫినెట్గా ఎక్కువ రోజులు సంవత్సరాల కొలది దాన్ని రెగ్యులర్గా సేవించినట్టే దాని పర్యవసానాలు అంత బాగుండవు. ఇక్కడ మరి ఇంకొక మాట అనొచ్చు, ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధికంగా సేవించేటువంటి దేశం నంబర్ వన్ గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి చెకోస్లోవేకియా. చెకోస్లోవేకియాలో చెక్ అని ఉంటుంది, రెండు భాగాలైంది ఆ చెక్ దేశం.
ఓకే.
అది ఎక్కడట ఆ దేశంలో విచిత్రం ఏంటి తెలుసా, అక్కడ మంచినీళ్ళు ఏదైతే బాటిల్ వాటరు కంటే బీరు చీపు, ఈ బాటిల్ వాటర్ కాస్ట్లీ అంటే అలాగ వాడుతున్నారు అక్కడ.
ఓహో.
ప్రపంచంలోనే నంబర్ వన్ స్థానం ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ప్రజల్లో కూడా కాదు, కొంచెం శాస్త్రపరంగా కూడా కొన్ని ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇది ఎక్కువ మోతాదులో కాకుండా, ఇది అందరూ గమనించాలి. ఎక్కువ మోతాదు అంటే ఏమిటి, దానికి కూడా ఒక పరిమితి ఉంది. ఒక డ్రింకు రోజుకి స్త్రీలు, రెండు డ్రింకులు పురుషులు, అంతకన్నా ఎక్కువ తీసుకోకూడదు. అంతకన్నా ఎక్కువ తీసుకున్నట్టే దాన్ని డ్రింకింగ్ అంటే హ్యాబిట్ లాగా అయిపోయినట్టే లెక్క. ఎవరైతే ఇలా మితం మీద తీసుకున్నట్టయితే కొంతమంది ఏం చెప్తారంటే వాళ్ళ తాలూకా జ్ఞాపక శక్తి ముప్పై శాతం తక్కువ కాకుండా ఉంటుందట, బాగుంటుందట.
అంటే ఈ ఆల్కహాల్ తీసుకుంటే బ్రెయిన్
తీసుకుంటే దానివల్ల షార్ప్ షార్ప్నెస్ పెరుగుతుంది.
ఓ
అదే కాకుండా ఇప్పుడు ఆ పజిల్స్ అవన్నీ ఒక చేయడం వాళ్ళు ఒక ఏదో కొత్త పద్ధతులకు టకావని చేసేస్తారట, ఉత్సాహంగా ఉంటారు. ఇంకొక సైంటిఫిక్గా కూడా ఏమిటంటే ఏదైతే కొలెస్ట్రాల్లో రెండు రకాలు ఉంటాయి, గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్. ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ పక్కన పెట్టేయండి, గుడ్ కొలెస్ట్రాల్ తాలూకా నిష్పత్తి పెరుగుతుందట, హెచ్డిఎల్ అని ఉంటుంది.
ఓకే. ఏది లిమిటెడ్ క్వాంటిటీ ఆఫ్ తీసుకుంటే
లిమిటెడ్ క్వాంటిటీలో కానీ సేవించినట్టయితే. ఇంకొకటి ముఖ్యమైనది ఏమిటంటే ఒక హోప్ అనే ఒక పదార్థం ఉండేటువంటి బీరు కొంత కొన్ని దేశాల్లో ఉంది, మన దేశంలో ఉందో లేదో నాకు తెలియదు దాని గురించి వివరాలు.
హోప్ డాక్టర్ గారు?
హోప్ దానిలో ఒక పువ్వుతో చేసినటువంటి ఇది ఉంటుంది, హ్యూమటస్ లూపుటస్ అని. దానిలో విపరీతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ ఉంటాయంటే బ్రెయిన్లో వాపు, బ్రెయిన్లో స్వెల్లింగ్ వచ్చేటువంటి ఏదైతే కొన్ని క్రియలు జరుగుతుంటాయో దాన్ని ఆపే శక్తి అనమాట, యాంటీ ఆక్సిడెంట్ శక్తి. అంటే బ్రెయిన్ ఇంకా చురుగ్గా ఉండడానికి. కొంతమంది ఒక అడుగు ముందుకెళ్ళేసి ఒకసారి ఎప్పుడో ఒక చిన్న కాంట్రవర్సీ కూడా అయింది. ఒక కార్డి ఫేమస్ కార్డియాలజిస్టే అప్పుడప్పుడు తక్కువ మోతాదులో మద్యం కానీ తీసుకున్నట్టయితే ఏదో వైన్ తీసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు, దానివల్ల గుండెపోటు రావడం తక్కువ శాతం ఉంటుంది, ఇలాగ నమ్మేవాళ్ళు.
రెడ్ వైన్ గురించి చెప్తూ ఉంటారు.
అవును. అలాగే ఈ ఏదైతే ఉందో స్ట్రోక్ కూడా తక్కువ శాతం వస్తుంది అని కూడా కొంతమందిలో ఒక అభిప్రాయం ఉంది. ఇక్కడ గమనించాల్సిన అందరూ ఏమిటంటే ఆ లిమిట్, లిమిట్, లిమిట్ అన్నది.
Yes, exactly.
ఈ లిమిట్ అన్నది ఎంతమంది లిమిట్తో చేయగలుగుతున్నారు? అదే కాకుండా లిమిట్ అనేది దానికి సంవత్సరాలు అనేది లేదు అక్కడ. ఆ రోజుకు తీసుకున్నది ఒక రోజు లిమిట్ అయితే సరిపోదు, మరి సంవత్సరాలకు అది జరుగుతుంటే దాని ప్రాబ్లం ఉంది. దాని మీద ఇప్పుడు పరిశోధనలు వచ్చాయి. అంటే ఇప్పుడు ఎంతవరకు వచ్చింది, మీరు తీసుకునే ముందు ఒక గొప్ప పరిశోధనలో ఇంగ్లాండ్ నుంచి వచ్చిన పేపర్లు ఏం చెప్పారంటే అది ఒక విష పదార్థం, విషం తీసుకునే ముందు మీరే ఆలోచించండి, think twice about about the poison before you take, అది మీ ఇష్టమే.
Okay. Yes.
ఉదాహరణకి ఓ పెద్ద స్టడీ వచ్చింది అమెరికా పెన్సిల్వేనియా రాష్ట్రం నుంచి, ముప్పై ఆరు వేల మందికి దాని తాలూకా సంవత్సరాల కొలది దాన్ని ఫాలో అయ్యారు. ఎవరు? మధ్య వయస్కులు, పెద్ద వయసులో చేసి వాళ్ళు గ్రహించింది, వాళ్ళు ఏం చేశారంటే మెదడు తాలూకా సైజ్ అనేది తగ్గుతుందా అలాగే ఉందా ఆల్కహాల్, సింపుల్ పరిశోధన, చాలా బాగుంది. వాళ్ళు ఏం చెప్తారంటే ఈ అందరూ ఎవరైతే ఒక ఒక డ్రింక్ తాగుతున్నాం అనుకుని చెప్పే వాళ్ళలో ఒక డ్రింక్ తాగితే ఈ బ్రెయిన్ ఏజింగ్ అంటామండి. అంటే ఏమిటంటే బ్రెయిన్ తాలూకా సైజ్ తగ్గి తగ్గిపోవడం వల్ల బ్రెయిన్లో ఏజింగ్ అంటే ఏమిటి, యాభై సంవత్సరాల వయసులోనే ఎనభై సంవత్సరాల మార్పులు, నలభై సంవత్సరాల వయసులోనే డెబ్బై సంవత్సరాల మార్పులు అనమాట. బ్రెయిన్ ఏజింగ్ అంటే భగవంతుడు మెదడును తయారు చేయడమే చాలా గొప్పగా తయారు చేశాడు ఆయన. ఈ మాట ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఈ పైన ఉపరితలంగా ఉండేదాన్ని గ్రే మ్యాటరు అంటే ఏమిటి, జ్ఞాపక శక్తికి, గ్రహణ శక్తికి అన్ని అందులో స్టోరేజ్ ఫై ఫెసిలిటీ పెట్టాడు ఆయన. దాని లోపల ఉండేది వైట్ మ్యాటర్, దాని కలర్ కూడా వైట్గా ఉంటుంది. ఇవి కనెక్షన్స్ కోసం. నార్మల్గా ఏజ్ వచ్చిన తర్వాత కూడా చాలామందికి ఏదైతే ఆకులు చెట్లు ఆకులు రాలుతాయో అలాగే కొంచెం కణాల సముదాయం సైజు కూడా తగ్గుతుందండి. ఇప్పుడు డెబ్బై సంవత్సరాలప్పుడు ఉండేటప్పుడు నలభై సంవత్సరాల సైజు బ్రెయిన్ తాలూకా సైజు ఉండదు కదా.
ఎస్.
గమనించాల్సింది ఎవరైతే మద్యం సేవిస్తారో, అదే కాకుండా ఏజ్ని బట్టి ఇంకొక మాట ఏమిటంటే గ్రే మ్యాటర్ సైజ్ తగ్గుతుంది, కానీ లోపల ఉండే తెల్ల మ్యాటర్ ఏదైతే వైట్ మ్యాటర్ ఉందో తగ్గటం లేదట. నార్మల్గా అయితే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు దయచేసి అందరు గమనించండి, గ్రే మ్యాటర్ వైట్ మ్యాటర్ రెండు కూడా సైజ్ తగ్గిపోతుంది.
ఓకే.
అది చాలా ప్రమాదం కదా.
అవును.
ఎందుకు ప్రమాదం? ఒకటి జ్ఞాపక శక్తి గ్రాహక శక్తి తగ్గిపోతుంది, కనెక్షన్ కొన్ని బిలియన్స్ కనెక్షన్స్ ఉన్నాయి బ్రెయిన్ మధ్యలో, అది లేకపోతే అసలు ఎట్లాంటి పనిచేస్తుంది బ్రెయిన్?
అవును.
బ్రెయిన్ అన్నది పనిచేయటం లేదంటే శరీరం అంతా దానికి అక్కడి నుంచి వెళ్ళేటువంటి ఆ సంకేతాలు సూచనలు ఏమీ ఉండవు, అంత ప్రమాదం.
ఎస్.
రెండు డ్రింకులు ఒక్కొక్కరు ఎవరైనా తీసుకున్నారనుకోండి, ఐదు సంవత్సరాలు బ్రెయిన్ ఏజింగ్ ఎక్కువ అవుతుంది. నాలుగు డ్రింకులు తీసుకున్నారనుకోండి పది సంవత్సరాలు. అంటే ఎంత ఎక్కువ తీసుకుంటూ ఉంటే ఈ ఏజింగ్ అన్నది ఫినామినా అంత తొందరగా వస్తుంది అని చెప్పారు.
ఓకే.
ఇది అంటే ఏమిటి? ఇది ఒక రకమైన విష పదార్థం. ఆల్కహాల్ మద్యంలో ఉండేటువంటి కొన్ని ఆల్డిహైడ్ అనే ప్రోడక్ట్స్ అన్నవి మెదడులో ఉండే కణాల సముదాయానికి హేతు, వాళ్ళు నాశనం చేస్తాయి.
ఓకే.
అప్పట్లో కనబడకపోవచ్చు, దాని ఎఫెక్ట్ తర్వాత కనబడుతూ ఉంటాయి long run.
అవును. Long Yes.
ఇంకొకటి గొప్ప పరిశోధన ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ నుండి ఆక్స్ఫర్డ్ నుంచి. వాళ్ళు కూడా దగ్గర ఒక ఐదు వందల మందిలో ఏం చేశారంటే పరిశోధన, ముప్పై ఆరు సంవత్సరాలు ప్రతి వారం ఎంతెంత ఆల్కహాల్ తీసుకుంటున్నారు అని వాళ్ళని ఫాలో అయ్యారు. ఫాలో అయ్యి వాళ్ళకి ఎంఆర్ఐలు చేశారు. ఎంఆర్ఐలు చేసి దాన్ని కనుక్కున్నది ఏమిటంటే ఎలా ఉంది తాలూకా పనితనం, ఫంక్షనింగ్ ఎలా ఉంది. నో డ్రింక్ తీసుకున్నా వాళ్ళందరూ బాగానే ఉన్నారు. ఒక డ్రింకు సగం తీసుకున్నట్టయితే తాలూకా పనితనం కుంటుపడిపోతుంది. ఒక రెండు డ్రింకులు తీసుకున్నారనుకోండి ఇంకా ఇంకా తగ్గిపోతుంది.
అంటే ఇది ఎన్నాళ్ళు అని ఉంటుంది డాక్టర్ గారు?
దానికి వాళ్ళు మరి అంటే ఆ పరిశోధన ఏం చేశారంటే దగ్గర ముప్పై ఆరు సంవత్సరాలు వాళ్ళు ఫాలో అయ్యారు. ఎక్కడ? ఇంగ్లాండ్ పరిశోధన ఏదైతే ఆక్స్ఫర్డ్ ఉందో. అమెరికా అయితే మాత్రం అది ఇన్ని సంవత్సరాలు వాళ్ళు చెప్పడం జరగలేదు. వాళ్ళు టోటల్ తీసుకున్నది మాత్రం ముప్పై ఆరు వేల మంది, అంటే సంఖ్యాపరంగా చాలా ఎక్కువ.
ఓకే.
అంటే చెప్పాల్సిందల్లా ఏమిటంటే మెదడు తాలూకా పనితనం కానీ, మెదడు తాలూకా ఏజింగ్ అన్నది ఏదైతే దానివల్ల తొందరగా ఒక పెద్ద వయసులో ఉండేటువంటి సైజు కానీ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల తప్పకుండా చాలా చాలా ప్రమాదం ఉంది. ఇక్కడ మనం తారీఖు బేరీ అందరూ వేయాల్సింది ఏమిటంటే మీరు తీసుకుంటే ఆ క్షణంలో ఆ ఇబ్బందిలో మీరు షార్ప్గా చేయగలిగిన పజిల్స్ నలభై నుంచి మొదలుపెట్టారు, ముప్పై నుంచి మధ్య మొదలుపెట్టారు అనుకోండి, అప్పుడు బాగానే ఉండొచ్చు.
అవును.
తర్వాత అలా ఉంటుందా? కాదు. ఇదే చెప్పదు ఈ స్టడీస్ అన్నీ కూడా.
ఎస్, అప్పటికప్పుడు బాగానే ఉన్నా లాంగ్ రన్లో మాత్రం అది దెబ్బతీస్తుంది.
బాగానే ఉండొచ్చు. పోనీ మీకు స్ట్రోక్ అయితే పోనీ అదృష్టవశాత్తు రాలేదనుకోండి, పోనీ మద్యం ధర్మమా అని, మరి మిగతా ఇబ్బందులు మీరు అచేతనం అయిపోతారు, జ్ఞాపకశక్తి ఉండదు, ఏది మీరు క్యాలిక్యులేషన్ చేయలేరు, ఏది ఇంతకుముందు ఉన్న షార్ప్నెస్ తగ్గిపోతుంది, క్యాలిక్యులేషన్ తగ్గిపోతాయి, మరి దేనికి పనికి వచ్చినట్లు లెక్క?
ఎస్, ముందు మీరు చెప్పినట్లుగా రకరకాలు ఉంటాయి దాంట్లో. సో బీర్ అంటారు, ఆల్కహాల్లో ఇంకా చాలా రకాలు ఉంటాయి, ఆడవారు తీసుకునే అలాంటివి ఉంటాయి.
మనం తాము ఎక్కువగా ఇవన్నీ పరిశోధనలు మెయిన్గా వాళ్ళ దేశంలో ఎక్కడంటే బీరు గురించి.
ఓకే.
బీరులో ఉండేటువంటి పర్సంటేజు ఎంత ఉందంటే మూడు నుంచి ఎనిమిది శాతం. ఆ ఎనిమిది శాతంకి ఇంత తేడా వస్తుంది, ఇంకా మిగతా రకాల మద్యంలో కానీ సేవించినట్టయితే ఎంత ప్రమాదం అండి.
అవును అవును. సో ఆడవారు తీసుకునేవి కావచ్చు, జనరల్గా మగవారు తీసుకునే చాలా బ్రాండ్స్ కావచ్చు, ఏదైనా ఆల్కహాల్ is alcohol. అది బ్రెయిన్ని లాంగ్ రన్లో ఖచ్చితంగా డ్యామేజ్ చేస్తుంది.
ఆల్కహాల్ అనేది తప్పకుండా చేస్తుంది.
ఎస్.
ఎక్కడ డ్యామేజ్ చేస్తుంది దాని మీద కూడా చెప్పారు. ఇప్పుడు చిన్న మెదడు ఉంది. చిన్న మెదడు అన్నది ఏమిటి? మాట స్వచ్ఛంగా రావడానికి, మన బ్యాలెన్స్కి, ఒక లైన్ మీద నడవడానికి ఉపయోగపడే చేసేటువంటి ఒక ఏరియా చిన్న మెదడు ఇక్కడ ఉంటుంది. దాని మీద దానికి డీజనరేషన్ అయిపోతుంది. ఇందాక చెప్పినట్టు జ్ఞాపక శక్తికి, గ్రాహక శక్తికి, క్యాలిక్యులేషను, మిగతా వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏమిటి చేసేటువంటి పద్ధతి, ఆఫీసులో పెర్ఫార్మెన్స్ కంట్రోల్ చేసేది ఫ్రంటల్లో ఇక్కడ ఉంటుంది.
ఓకే ఓకే.
అది కూడా తక్కువైపోతుంది పనితనం.
మరి డాక్టర్ గారు, ఎవరైనా లివర్ ఇష్యూ వచ్చిందనో లేదా డాక్టర్ మానేయమన్నాడనో సో పూర్తి స్థాయిలో ఒకటేసారి మానేస్తే బ్రెయిన్ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది అంటారు. మనం లాక్డౌన్ టైంలో కూడా చూసాము.
అవును,
సి ఇలాంటివి లేకపోవడం వల్ల, అవుట్లెట్స్ లేకపోవడం వల్ల, వాళ్ళకి అది దొరకకపోవడం వల్ల చాలా ఇబ్బందికి గురైన పరిస్థితి కూడా చూసాం.
అది చాలా డెఫినెటివ్ కండిషన్ ఉండింది.
అది ఏంటి డాక్టర్ గారు?
దాని పేరు ఆల్కహాల్ విత్డ్రాల్ సిండ్రోమ్ అంటారు. అంటే సడన్గా ఆపేశారనుకోండి, రెండు రోజులు బాగానే ఉంటుంది, చికాకు చికాకు అయిపోతుంది. ఏవో సౌండ్లో ఎవరో చంపేయడానికి వస్తున్నారు, పోలీసులు నాకేదో అరెస్ట్ చేయడానికి వస్తున్నారు, లేనివన్నీ లేని వస్తువులు విచిత్రంగా ఊహించుకోవడం, ఇంటి దగ్గర చిరాకు పరాకులు.
ఇల్యూజన్స్.
అదే కాకుండా జ్ఞాపశక్తి బాగా తగ్గిపోతుంది. అంటే ఏదో మీకు ప్రశ్న అడిగారు అనుకోండి, మీరు ఆన్సర్ ఇచ్చే లోపల ఇంకో అసలు ఆ ప్రశ్న అడిగాను మర్చిపోవడం, దాన్ని కోర్స్కాఫ్ సైకోసిస్ అంటారు. అంటే అది అంత మార్పు ముఖ్యమైన చోటల్లో బ్రెయిన్ లోపల ఏరియాలో రావడం వల్ల ఇంత ఇబ్బంది అవుతుంది.
ఓకే.
కాబట్టి దానికి ఏమిటంటే ఎవరైతే కొంతమంది ఒక సైకాట్రిస్ట్ కానీ ఎడిక్షన్ డీ అడిక్షన్ సెంటర్ చేసే వాళ్ళ పర్యవేక్షణలో దాని ఒక క్రమ పద్ధతిలో తగ్గించాల్సి ఉంటుంది. సడన్గా ఆపేయటం వల్ల మీకు పర్యవసానం అంత మంచిది కాదు. లేనిపోని అందులో కూడా ఎవరు ఒక సంవత్సరం ఆరు మాసాలు ఉండేవాళ్ళు ఇది ప్రాబ్లం తక్కువ అటండి. సంవత్సరాలు కూడా తీసుకొని ఒకేసారి రాముడు మంచి బాలుడు అయిపోతే దాని పర్యవసానం చాలా విపరీతంగా ఉంటుంది, ప్రమాదకరం. అప్పుడప్పుడు సూసైడల్ టెండెన్సీ కూడా, అంటే చేసుకునే ప్రమాదం కూడా ఉంది.
ఓ ఓకే. దానికి
నరాల ప్రాబ్లం, పెరిఫరల్ న్యూరోపతి. యాభై శాతం ఆల్కహాల్ సేవించిన వాళ్ళలో నరాలు వీక్ అయిపోతాయి, కండరాలు నొప్పులు, నడవలేకపోవడం, పడిపోయినట్టు ఉండడం, ఇవన్నీ కూడా.
ఓకే. అసలు అవును.
డిమెన్షియాని ముందు చెప్పే చెప్పాను, ఎందుకంటే దానిలో బి వన్ అనే విటమిన్ లోపిస్తుంది, థైమీన్ అని. ఇదేం చేస్తుంది ఆల్కహాల్, ఈ బి వన్ తాలూకా అబ్జార్ప్షన్ ఆపేస్తుంది.
ఓకే.
అదే కాకుండా దాని నుంచి ఉత్పాదన ఒక ఎంజైమ్ని శరీరంలో మిగతా భాగాలు ఉపయోగకరంగా ఉండేటువంటి ఎంజైమ్ను కూడా బ్లాక్ చేసి పడేస్తుంది. అన్నిటికంటే అందుకని దానికి పేరు పెట్టారు వెట్ బ్రెయిన్ అని. అంటే ఒక తడి తడిగా ఏదో విచిత్రంగా ఉంటుంది వాళ్ళకి.
ఈ ఆల్కహాల్ పర్యవసానం ఇన్నున్నాయి.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు, పాయిజన్ is poison. దాన్ని తీసుకుంటే లాంగ్ రన్లో ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి. సో అది మెదడు మీద ప్రభావం అనేది చాలా ఎక్కువగా చూపిస్తుంది. సో ఒక్కొక్కసారి రకరకాల కాంప్లికేషన్స్, పెద్ద పెద్ద కాంప్లికేషన్సే వస్తాయి. సో ఫిట్స్ కావచ్చు, ఇలాంటివి.
ఇప్పుడు ఆల్కహాల్ తీసుకొని విత్డ్రా మీరు అనుకోండి, సరే డ్రైవింగ్ చేస్తున్నారు, ఏమవుతుంది ఊహించండి రోడ్డు మీద మీకు ఏదో చికా చికాకు ఉంటుంది, వస్తున్న కానీ వెహికల్ మీరు కంట్రోల్ చేయలేరు, వెహికల్ తాలూకు చూపు ఏదో చూపు ఓవర్ అయిపోయినట్టు అయిపోతుంది.
అవును, బ్లర్ విజన్ ఉంటుంది.
మరి ఎంత ప్రమాదం.
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు.
అందువల్ల ఏమిటంటే ఆల్కహాల్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇందాక ముందు నేను చెప్పినట్టుగానే ఒక రకమైనటువంటి విషయం శరీరంలో ఉండేటువంటి మెదడు మీద, ఇప్పుడు లివర్ మీద వాటి మీద దాని ప్రభావం మనకు తెలిసిందే. అది కాకుండా ఈ శరీరం మీద కూడా ఈ లివర్ మీద ప్రభావం రావడం వల్ల ఇంకోటి ఆల్కహాల్ ఎన్సెఫలోపతి అని ఉంది.
ఎస్.
అంటే పేషెంట్ పూర్తిగా అన్కాన్షియస్ అయిపోవడం, అంటే లివర్లో ప్రాబ్లం వచ్చి దాని ఏదైతే చెడు పదార్థాలను బయటకు వెళ్ళాల్సిన పోకపోవడం వల్ల దాని ప్రభావం బ్రెయిన్ మీద వస్తుంది.
ఎస్
బ్లడ్ అమోనియా అని ఒకటి ఉంటుంది, ఒక వేస్ట్ ప్రోడక్ట్, అది ఉండాల్సింది ఏదో ముప్పై నలభై ఉండాలి, ఇది వందల్లో పెరిగిపోతుంది.
ఎస్ ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు, జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాము.
ఇలాంటి ఇబ్బందులు అన్నీ ఉన్నాయి.
దీని బారిన పడకుండా ఉండడానికే అసలు.
ఫస్ట్ బెస్ట్ అదే. ఇది పర్సంటేజ్లు ఏ ఆల్కహాల్ తీసుకున్నాం అనేది పక్కన పెడితే ఆల్కహాల్ అనేది ఒక రకమైనటువంటి విష పదార్థం.
ఎస్ ఎస్
ఒక్క మెద లివర్కే దాని హాని ఏదో ఉందని అనుకోకండి, మెదడు మీద, నరాల మీద, చిన్న మెదడు, ఫ్రంట్లో అన్నిటి మీద కూడా ఉంది.
అవును, ఎస్, చాలామంది పక్షవాతం కూడా వస్తూ ఉంటుంది.
జాగ్రత్తగా ఉండడం మంచిది. అవును,
ఎస్, ఖచ్చితంగా డాక్టర్ గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. జాగ్రత్తగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.